Audio Jungle. Audio Jungle.
అలాగే సభ్యులు పై నేతాజీ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ, అలాగే దేవన్ అప్పారావు గారు, కార్యదర్శి వర్గ సభ్యులు సంగయ్య గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సిపిఎం పార్టీ జిల్లా సీనియర్ నాయకులు జేవి రావు గారు వేదికపై
వేదిక మీద ఉన్న సీనియర్ నాయకుడికి, తోటి సహచర సభ్యులందరికీ.
ఆర్డర్. సెల్యూట్. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ భట్టాచార్య, జోహార్ కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య, జోహార్ కామ్రేడ్ శివారెడ్డి గారు, జోహార్ కామ్రేడ్ సామిరెడ్డి గారు, జోహార్ నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు, జోహార్ కామ్రేడ్ సుబ్బారావు గారు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. కామ్రేడ్ కంటి రంగారావు గారు, జోహార్ అమర వీరులకు.
సరే కామ్రేడ్.
పోరాటాల జెండానే పోరాటాల జెండా బిల్లును నడిపి గుండె గుండెల్లోన జెండానే ముస్తాడిన వాళ్ళురా, లాఠీ జమాలని మరిగిన వాళ్ళురా, ముస్తాడిన కలిపోరా, పోరాటాల ముస్తాడిన వాళ్ళురా, ముస్తాడిన వాళ్ళురా, రాలిపోయిన మంగళాలు వాళ్ళు. ఎర్ర జెండా గుండెల్లోన మరిగిన జెండానే ముద్దాడిననే ముద్దాడిన వాళ్ళురా. రగిలే పోరుకు సైరే పోరుకు సైరే ఎర్ర జెండా కొరిగిన వాళ్ళురా, జెండా వాళ్ళురా.
మంగళగిరి పట్టణ 24వ మహాసభ అమరజీవి మున్నంగి సుబ్బారావు నగర్లో జరుగుతూ ఉంది. గత 3 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి కార్యక్రమాలను సమీక్ష చేసుకొని భవిష్యత్ కర్తవ్యాలని రూపొందించుకునే దానికోసం ఈ మహాసభ జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 నెలల క్రితం ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలకు ముందు నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ దేశవ్యాప్తంగా తిరిగి మేము అధికారంలోకి వస్తే ధరల్ని కంట్రోల్ చేస్తాం, భారత రాజ్యాంగాన్ని రక్షిస్తాం, ప్రైవేటీకరణ చెయ్యం, మొత్తం ప్రభుత్వ రంగంలోనే ఉంచుతాం, నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. ఈ 5 నెలల కాలాన్ని మనం పరిశీలిస్తే ధరలు అంతు లేకుండా పెరిగిపోయినాయి. బియ్యం, కందిపప్పు, నూనె, చింతపండు, నిత్య జీవిత అవసర సరుకులతో పాటు పెట్రోలు, డీజిల్, వంట గ్యాస్ ధరలు కూడా పెరిగిపోయినాయి. ఒకవైపు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గితే ఇక్కడ పెట్రోల్ ధరలు తగ్గించాలా, కానీ తగ్గించకపోగా పెంచినటువంటి పరిస్థితి ఉంది. 2, మహిళల మీద అత్యాచారాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మూడోది, జమిలీ ఎన్నికల పేరుతోటి రాష్ట్రాల హక్కులను కాలరాసేటువంటి పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. క్రిమినల్ చట్టాల్లో మార్పులు తీసుకొచ్చి ఉద్యమకారుల్ని, ప్రతిపక్షాలని నిర్బంధించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి ఉంది. సిపిఎం పార్టీ ఒక్కడే చెప్పింది, దేశంలో బీజేపీ ప్రమాదకరమైంది, మతోన్మాదాన్ని రెచ్చగొడుతుంది, కాబట్టి బీజేపీని బలహీనపరచాలా, బీజేపీని ఓడించాలని గత మహాసభలో కర్తవ్యాలు తీసుకున్నాం, కేరళలో జరిగినటువంటి మహాసభలో. దానికి అనుగుణంగా ఇండియా కూటమిని నిర్మాణం చేయడంలో కీలకమైన పాత్ర సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు ఆ పాత్రని పోషించారు. దానికి అనుగుణంగానే బీజేపీని ఓడించేదానికోసం, బీజేపీ మిత్రపక్షాలను ఓడించేదానికోసం గట్టిగా ప్రయత్నం చేశాం. అందుకనే బీజేపీ బలాన్ని ఎంతో కొంత తగ్గించగలిగినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రాష్ట్రంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీహార్లో నితీష్ కుమార్ మద్దతుతోటి కేంద్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మనం పరిశీలన చేస్తే కేంద్రంలో అనుసరిస్తున్నటువంటి విధానాలని ఇక్కడ కూడా అనుసరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఉచిత ఇసుక అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడైనా ఉచిత ఇసుక వస్తుందండి? ఉచిత ఇసుక అని చెప్పేసి రీచ్ల్లోకి వస్తే తంతామని చెప్పేసి చెప్తున్నారు ఈరోజు. కాబట్టి ఎక్కడా ఉచిత ఇసుక లేదు. ఇంతకుముందు 6,000, 6,500 ఉంది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మద్యాన్ని, నాణ్యమైనటువంటి మద్యాన్ని అందిస్తాను, మద్యాన్ని కంట్రోల్ చేస్తా అన్నాడు. ఈరోజు మనం చూస్తే ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు. మొన్ననే ఒక పత్రికలో ఆంధ్రజ్యోతిలో రాశారు, తెలుగుదేశానికి మద్దతు తెలియజేసినట్టు ఆంధ్రపత్రికలో రాశారు. ఒక్క నెలలో కొత్త ఆక్షన్స్ ఇచ్చిన తర్వాత ఒక్క నెలలోనే 20 కోట్ల రూపాయల మద్యం ఎక్స్ట్రా తాగారట. కారణం ఏంది? ఎక్కడ పడితే అక్కడ బార్ షాపులు పెట్టారు, బెల్ట్ షాపులు పెట్టారు, చివరికి మటన్ కొట్టుల్లో కూడా బెల్ట్ షాపులు పెడుతున్నారు. కాబట్టి అప్పటికి ఇప్పటికీ మద్యాన్ని ఒక ఆదాయం వనరుగా చూస్తుంది తప్ప ప్రభుత్వం ఏం చేయట్లా. అందుకని ఈరోజు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదు. అత్యంత దారుణమైనటువంటి విషయం ఏంటంటే ఇప్పటికి 16,000 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీల పేరుతో కరెంట్ ఛార్జీలు పెంచారు.
ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం 37,000 కోట్లు 5 సంవత్సరాల్లో పెంచితే 5 నెలల్లో వీళ్ళు 16,000 కోట్ల రూపాయలు ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి కరెంటు బిల్లులు పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఏమైనా తేడా ఉందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదేవిధంగా లోకేష్ గారు తన పాదయాత్రలో మేము వస్తే మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి పట్టణంలో ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకున్న వాళ్ళందరికీ పట్టాలు ఇస్తా అన్నాడు. ఈరోజు ఆయన పాదయాత్రలో తాడేపల్లిలో ఒక స్టోన్ కూడా వేసాడు, నేను వస్తే ఖచ్చితంగా ఇస్తానని. ఈరోజు ఆ స్టోన్ అక్కడే ఉంది. ఆయన మళ్ళీ తాడేపల్లి మొహం చూడలా. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయో భూములు సర్వే చేయించాడు, ఇళ్ళు నిరసనగా. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ప్రధానంగా మంగళగిరి పట్టణంలో ప్రధానంగా 3,000 కుటుంబాలు ప్రభుత్వ భూములు ఇళ్ళు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కాకుండా నిరుపేదలు రాజధానిలో ఒక 4-5 వేల మందికి ఇచ్చారు. మేము ఆ రోజు చెప్పాము, రాజధానిలో ఇస్తే అది ప్రమాదం ఏర్పడుతుంది. కోర్టు ఏం చెప్పింది? మేము రాజధాని కోసం ఇచ్చాం కానీ పేదలకు ఇవ్వడానికి అవకాశం లేదని చెప్తే అది ఉంది. మరి వాళ్ళకి వీళ్ళకి పట్టాలు ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి, కొత్తగా ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఇవ్వాలి. ప్రధానంగా ఈ మహాసభలో తీర్మానాలు చేస్తాం, ఈ సమస్యలన్నీ మేము ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
సిపిఎం పార్టీ మంగళగిరి పట్టణ 24వ మహాసభ జరుపుకుంటా ఉన్నాం. సిపిఎం పార్టీ ఈ ప్రాంతంలో మంగళగిరి పట్టణంలో మనకందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో సింహాద్రి శివారెడ్డి గారు, భీమిరెడ్డి సామిరెడ్డి గారు, నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు, కంటే రంగారావు గారు, ఇంకా ఎంతోమంది అమరవీరులు ఓ నాయకత్వం వహించినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడి ఆయన మొదటి నుంచి కూడా అనేక ప్రజలకి అండగా నిలబడి ఈ మంగళగిరి పట్టణంలో ఇల్లు వేయించే దాంట్లో ప్రధాన పాత్ర నిర్వహించి పేదవాడికి ఇల్లు ఇవ్వటంలో కమ్యూనిస్టు పార్టీ ముందుంది. ఈ మంగళగిరి పట్టణంలో మూడొంతుల భూభాగం కూడా అట్లాగా ఏర్పడినటువంటి నగర్లేనని చెప్పి మేము చెప్పదలుచుకున్నా ఉన్నాం. అట్లాగే ఇళ్ల పట్టాల కోసం అనేక సార్లు ఆందోళన చేస్తూ ఉంటే అనేక చోట్ల ఆక్రమణలు చేస్తే పోలీసు వారు పీకేసి మేము పట్టాలు కాదు, గుడిసెలు కాదు, ఇళ్లే కట్టించిస్తామని చెప్పి కమ్యూనిస్టుల పోరాటంతోనే రాజీవ్ గృహకల్ప కానీ టిడ్కో ఇళ్ళు కానీ వచ్చినాయి అని చెప్పి మేము సగర్వంగా మేము చెప్పదలుచుకుంటా ఉన్నాం. అట్లాగే ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు కానీ లేని కాలంలోనే నాపరాయి రోడ్లు కమ్యూనిస్టుల పరిపాలనలో వచ్చినాయి. మంగళగిరి పట్టణానికి మంచినీళ్ళు వచ్చినాయి అంటే అది కమ్యూనిస్టుల పరిపాలనలోనే వచ్చింది. అట్లాగే మంగళగిరి పట్టణానికి అనేక ప్రజా సమస్యల మీద నిరంతరం చెత్త పన్ను రద్దు చేయాలని కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ ఉంచాలి అనేది సమస్యలో కానీ, అట్లాగే రత్నాల చెరువులో ఇల్లు పీగుతుంటే హైకోర్టుకు వచ్చి స్టే తెచ్చే దాంట్లో కానీ, అట్లాగే మంగళగిరి పట్టణంలో గిరి ప్రదక్షిణ రోడ్డు పేరుతో ఇల్లు పీకేసే సందర్భంలో నిలబడి పోరాటం చేసి ఆ పేదవాళ్ళ ఇల్లు నిలబెట్టినటువంటి సమస్య కానీ, నిరంతరం కమ్యూనిస్టులు లేనిదే ఈ మంగళగిరి పట్టణం ప్రజలకి అండలేదు. అటువంటి కమ్యూనిస్టుల్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలకు కూడా ఉంది అని చెప్పి చెప్పదలుచుకుంటూ ఈ మహాసభ మరింత ఉత్సాహంగా మరిన్ని కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోవటానికి, ప్రజలకు అండగా నిలబడటానికి సహాయపడుద్దని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. అనేక సమస్యల మీద తీర్మానాలు చేసి భవిష్యత్తులో ప్రజలకు అండగా అనేక పోరాటాలు నడుపుతామని చెప్పి ప్రజలకి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.